అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఈ వ్యక్తులతోటే మీకు దెబ్బ పడబోతుంది. ఏప్రిల్ రెండో తేదీన బుధవారం నాడు మీ లైఫ్లో జరగబోయేది ఇదే. ఈ యొక్క నెలలో రాశి వారికి కుజుడు డబ్బుల మూటను మోసుకొస్తున్నాడు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏ వ్యక్తులతో దెబ్బ పడబోతుంది, మీరు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏప్రిల్ రెండవ తేదీన మీ లైఫ్లో జరగబోతుంది ఏంటి, అదే విధానంగా కుజుడు లైఫ్లో జరగబోతుంది ఏంటి, అదే విధానంగా కుజుడు మీకు డబ్బు సహాయం ఏ విధంగా చేయబోతున్నాడు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియో ఈ వీడియో ద్వారా మనం చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అనే విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుందండి. వీరి జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహం కూడా దేనికదే ప్రత్యేకం. కుజగ్రహం కూడా మానవ జీవితాలపైన తన బలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. కుజగ్రహం నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించి తన సంచారాన్ని సాగిస్తుంది. కుజగ్రహం రాశి మార్పుతో పాటుగా నక్షత్ర మార్పు కూడా అన్ని రాశుల వారి జీవితాలను ప్రభావితం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడిని డబ్బుకు, ఆనందానికి, శ్రేయస్సుకు, సంపదకు సూచనగా భావిస్తుంటారు. ఇక ఏప్రిల్ మూడవ తేదీన కుజుడు కర్కాటక రాశి వారి యొక్క సంచారం సాధించబోతున్నారు. ఆ తర్వాత ఏప్రిల్ పన్నెండవ తేదీన కుజుడు పూర్వవస్తు నక్షత్రంలోకి తన యొక్క సంచారాన్ని స్టార్ట్ చేస్తారు. కుజుడి గ్రహ మరియు నక్షత్ర సంచారం వలన కొన్ని రాశుల వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. వాటిల్లో ఒకటి ఈ తులారాశి. దాంతో ఈ రాశి వారి జీవితంలో సంతోషం అనేది పెరగబోతుంది. కుజుడు ఏప్రిల్ నెలలో రాశి సంచారం చేయడంతో పాటు నక్షత్ర సంచారం చేయడం ద్వారా కూడా తులారాశి జాతకులకు లబ్ధి అనేది చాలా జరగబోతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కుజుడు డబ్బులు సంచార ప్రయాణాలను కలిగించబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కొన్ని రంగాల్లో వర్క్ చేసే వారికి ఆర్థికంగా సపోర్ట్ అనేది ఇస్తాడు కుజుడు. మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వర్తక వాణిజ్య చేసేవారికి ప్రాఫిట్ రెండింతలు అవుతుంది. కెరియర్ పరంగా కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇది తులారాశి వారికి సంపదనిచ్చే కాలంగా చెప్పుకోవచ్చని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇకపోతే తులారాశి వారికి ఈ యొక్క నెలలో కుజ సంచారం వలన అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే ఈ యొక్క వ్యాపారం చేసేవారికి కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ టైంలో ఈ యొక్క రాశి వారు అసంపూర్ణంగా ఉన్న పనులను కూడా పూర్తి చేయడం జరుగుతుంది. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారు లాభపడతారు. కెరియర్ పరంగా వచ్చిన సమస్యల పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తారు. ఈ టైం మీకు కలిసి వస్తుంది. కుజుడు డబుల్ సంచారం కారణంగా ఏప్రిల్ మాసంలో తులారాశి వారికి లబ్ధి అనేది జరగబోతుంది. తులారాశి వారి జాతకులు ఏప్రిల్ నెల నుంచి విశేషమైన ప్రయోజనాలు పొందుకోబోతున్నారు.
వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఉద్యోగ పరంగా కూడా చూసుకున్నట్లు కూడా అయితే పురోగతి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేకుండా మీరు చాలా ఇబ్బంది పడుతున్నారో, డబ్బుకు చాలా ఇబ్బంది పడుతూ సమస్యలుగా మీ ఎవరైతే ఈ యొక్క రాశివారు సమస్యగా భావిస్తున్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో మీరు కోరుకున్న ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ శాలరీ వస్తుంది. ఇకపోతే ఆ యొక్క వచ్చిన శాలరీతో మీ కుటుంబాన్ని బాగా పోషించుకుంటూ సేవింగ్స్ కూడా చేసుకుంటారు. అలాంటి మంచి ఉద్యోగం మీకు లభించబోతుంది. చాలా ఇష్టంతో ఆ యొక్క అంటే ప్యాషన్తో అయితే ఒక జాబ్ని అయితే మీరు చేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో వ్యాపారాలు పెట్టుబడి పెట్టడం చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది. పూర్వీకుల నుంచి ఆస్తులు వచ్చే ఛాన్సులు కూడా ఉందండి. ఇక మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చేసే పనుల విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి తులరాశి వారికి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అండి. ఆర్థికంగా వృద్ధి అవుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇక ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంచనా వేసి మరి చెప్తున్నారు. మీ పనుల విజయం సాధిస్తారు. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లాభిస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు అనేటివి పెరగడం జరుగుతుంది ఈ సమయంలో. ఇకపోతే ఆర్థికంగా లాభాలు రావడం నిజంగా మీరు మిరాకిల్గా ఉంటుంది. మీరు అనుకున్న విధానంగా డబ్బు మీ చేతికి అంది వస్తుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషంగా ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి టైంగా చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆర్థికంగా లాభాలు రావడంతో ఆ యొక్క వచ్చిన అమౌంట్ను వేరొక బిజినెస్లో మీరు పెట్టుబడిగా పెడతారు. దాని ద్వారా మరింత లాభాలను పొందుతారు. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. పెట్టుబడి లాభదాయకంగా ఉంటాయి. మీ యొక్క భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. ఇకపోతే మీకు అందరికంటే ఎక్కువ శక్తి ఉంటుంది. ఏ పని చేయడానికైనా కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ దూసుకుపోతూ ఉంటారు. మీరు సాధారణంగా కింద పడరు, కానీ ఒకవేళ కింద పడ్డా వెంటనే పైకి లేవగలిగే సామర్థ్యం, సత్తా మీలో ఉంటుంది. అది మీ సొంతమని చెప్పుకోవాలి. ఎదుటివారు ఎటువంటి సవాలు విసిరినా స్వీకరిస్తారు. అందు వచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని యూజ్ చేసుకుంటారు తులారాశి వారు. అలాగే తులారాశి వారు కష్టపడడం అనేది మీ ఇష్టంగా భావిస్తారు. జీవితం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని చేరాలని తప్పిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా కుంగిపోయే మనస్తత్వం మీకు లేదు. ఎంత కింద పడితే అంత త్వరగా పైకి లేస్తారు.
భయం అనే పదానికి అర్థం అనేది తెలియదు. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి ఒక డెసిషన్ అనేది తీసుకుంటారు. ఆ విధంగా నిర్ణయించుకుంటారు. ఆ ప్రకారం గెలుపొందుతారు. ఓటమి ఎదురైనా తట్టుకుంటారు. తిరిగి దృఢంగా స్ట్రాంగ్గా మారుతారు తులారాశి వారు. కింద పడిన పైకి లేస్తారు. భరించని ఖచ్చితంగా చేస్తారు. ఎదుటివారు కూడా అర్థం చేసుకుంటారు. ఆ యొక్క మనస్తత్వం మీకు ఉంటుంది. ఇకపోతే తులారాశి వారికి ఇక్కడ నుంచి అంతా కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుందండి. ఉద్యోగాల మార్పు కోరుకునే వారు నిరుద్యోగులకు గొప్ప అవకాశాలను అందుకుంటారు. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది, ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆర్థిక వనరులు ఈ యొక్క రాశి వారికి, తులారాశి చెందిన వ్యక్తులు అన్ని రంగాల వారికి కూడా కొత్త ఆదాయ వనరులు అందుబాటులో రావడం వల్ల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ఫ్యామిలీలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచన కనిపిస్తుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలో సక్సెస్ ఖచ్చితంగా సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తు కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రియమైన వారి నుంచి బహుమతులు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో మీరు ఈ సమయంలో తీర్థయాత్రలు ప్రయాణాలు ప్రణాళికలు చర్చలు చేస్తుంటారు. అన్నీ అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా వృత్తి వ్యాపార నిపుణులు ఉద్యోగ లక్ష్య సాధనకు ప్రాధాన్యత ఇచ్చి తమ తమ రంగాలలో గొప్ప గొప్ప విజయాలను మీ సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభ ఫలితాలను ఈ రాశివారు పొందడం జరుగుతుంది. ఆదాయ వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కొత్తగా పెట్టుబడులు పెడితే విపరీతమైన లాభాలు ఇస్తాయి. నిరుద్యోగులకు మంచి జీతంతో ఉన్న ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. న్యాయపరమైన విషయాల్లో తీర్పు మీకు చాలా అనుకూలంగా వస్తుందని అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న మీకు కళ ఈ సమయంలో అంటే కథలు కనే వారు కూడా ఈ సమయంలో పొందుతుంది. మత పరమైన సామాజిక కార్యక్రమాలు పాల్గొంటారు. సమాచారం మీ యొక్క హోదా గౌరవం పెరుగుతాయి. గృహంలో శాంతి సౌఖ్యం నెలకొంటాయి. ఖర్చులు తగ్గడం వల్ల ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఇక మన స్టార్టింగ్లో అనుకున్నాం కదా, తులారాశి వారికి ఈ యొక్క వ్యక్తులతోటే మీకు దెబ్బ పడబోతుందని. ఏప్రిల్ రెండో తేదీ బుధవారం నాడు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారిలో ఎవరైతే భాగస్వామి వ్యాపారం చేస్తున్నారో యొక్క వ్యక్తులు ఈ సమయంలో మీకు దెబ్బ వేయబోతున్నారు. నిజంగానండి, ఎప్పటి నుంచో ఈ వ్యక్తులు మీ దగ్గర కుట్రనే చేస్తున్నారు. భాగస్వామి వ్యాపారంలో మీకు ఏదో ఒక ఎదుగుదలకు వారికి వ్యాపారం చేస్తూనే ఇతర వ్యక్తులతో కూడా వ్యాపారం చేస్తూ ఉంటే దాన్ని తట్టుకోలేక ఆ యొక్క వ్యక్తులు ఎప్పటి నుంచో మిమ్మల్ని దెబ్బ కొట్టాలని, దొంగ దెబ్బ కొట్టాలని చాలా వరకు వెయిట్ చేస్తున్నారండి. దానికి ఈ సమయంలో ఆర్జ్యం ఆధునిక ఆర్జ్యం పోసినట్టుగా ఈ సమయంలో వారి యొక్క ఆలోచనలకు స్టార్టింగ్ అనేది, అంటే ఎవరైతే ఈ విధంగా ఆలోచన చేస్తుంటారో మీ పరంగా వారు ఈ సమయంలో మిమ్మల్ని దెబ్బ కొట్టాలని ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు ముందుగానే గ్రహించి వారిని చాలా దూరం పెట్టండి. భాగస్వామ్య వ్యాపారం నుంచి తప్పుకోండి, లేదంటే వారిని తప్పించండి. ఏప్రిల్ రెండవ తేదీన జరగబోతుంది కాబట్టి ఆ యొక్క దొంగ దెబ్బ కొట్టే వ్యక్తులకు దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి. చూశారు కదా, తులారాశి వారికి ఏ వ్యక్తులతో దెబ్బ పడబోతుంది, వారి నుంచి ఎలా దూరంగా ఉండాలి, ఏప్రిల్ రెండో తేదీ బుధవారం రోజు మీ యొక్క లైఫ్లో తులారాశి వారికి డబ్బు మూట మోసుకున్న కుజుడు ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు, ఇటువంటి ఎన్ని విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. కానీ వీరు చెల్ తెలివైన వ్యక్తులని చెప్పుకోవచ్చు. పన్నెండు రాశులతో పోల్చుకుంటే కనుక ఈ తులారాశి వారు ఎంతో తెలివైన వారు. వీరికి సహాయం చేసే గుణం అనేది చాలా ఉంటుంది. ఉన్న దాంట్లోనే సహాయం చేస్తారు. ఒక పది రూపాయలు ఉన్నాయి అంటే ఆ పది రూపాయల నుంచి ఒక రెండు రూపాయలైనా సరే సహాయం చేయాలని అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనే స్వభావం వీరిలో చాలా ఉంటుంది. వీరి జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడుతూ సాయంత్రానికల్లా హాయిగా విశ్రాంతి తీసుకుంటుంటారు. అందరూ అలాగే చేస్తారు అంటే అందరి విషయం వేరు, ఈ తులారాశి వారి యొక్క విషయం వేరు. ఇక ఈ తులారాశి వారు జీవితంలో ప్రతి ప్రతి ఒక్క రూపాయిని కూడా వారి యొక్క సంపాదనతోటి వారి యొక్క కష్టంతోనే బ్రతికేస్తారు వీరు.